Audio Jungle.
Praise the lord. అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి అనుకోని రీతిగా ఆశ్చర్యకరంగా దేవుడు చెన్నై ప్రాంతంలోని అపోస్తుడైన తోమా ప్రార్థించిన ప్రకటించిన సువార్త చేసినటువంటి స్థలంలోనికి రావడం జరిగింది. అది కేవలం దేవుని కృప. చూడండి, ఈరోజు దేవుని కనికరం మన ప్రభు మన భారతదేశం పైన ఉన్నది కనుకనే అందరూ రక్షింపబడి ఉన్నారు. ముఖ్యంగా ఎంతో మంది త్యాగాల వల్లనే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు అనేకులు ఉన్నారు. అయితే ఈ రోజు మనము తోమా గారిని చూస్తా ఉన్నాము. ఇక్కడ ఈ విగ్రహం ఉంది, కానీ ఇది ఆయన కా అయినా కాకపోయినా ఆయన గుర్తుగా ఇక్కడ ఈ శిలని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ వారు మనం చూడడానికి, మనలాంటి వాళ్ళందరూ చూడడానికి. తోమా గారు ఆ రోజు అంత త్యాగం చేయకపోయి ఉంటే ఈ రోజు క్రైస్తవ్యం అనేది మన భారతదేశంలోనికి వచ్చేది కాదు. కనుక ఆయన త్యాగాన్ని మనం వ్యర్థం చేయకూడదు. మనము కూడా మన వంతు సువార్త సహాయాన్ని మనం అందించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ యెరూషలేము, ఎక్కడ మన భారతదేశము ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. కాబట్టి అలాంటి త్యాగము కూడా క్రైస్తవులము అనబడుతున్న మనందరిలో కనబడాలి ఖచ్చితంగా. కాబట్టి మీరు జ్ఞాపకానికి తెచ్చుకొని ప్రతి ఒక్క అపోస్తుల సేవను గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా సువార్త ప్రకటించాలన్నది ప్రభు ఒక ప్రభు ఒక ఆలోచన. కనుక మనము కూడా మన వంతుగా సువార్త సహాయాన్ని ఈ భారతదేశంలో మనకు వీలున్న దేశాలన్నింటిలో కూడా మనం అందించాలి. చూడండి, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ రోజు అయిన త్యాగమే మనల్ని మార్చగలిగింది. కనుక మనం జ్ఞాపకానికి తెచ్చుకోవాలి కదండి. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమానుభూతుడైన యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో అనుకున్న రీతిగా ఆశ్చర్యకరంగా అయ్యా నీ దాసుడు నీ శిష్యుడైనటువంటి తోమా గారు అయ్యా నివసించినటువంటి ప్రదేశానికి మమ్మల్ని అందరూ నడిపించిన విధానంపై నేను స్తుతిస్తున్నాను. ప్రభా, ఆనాడు నువ్వు పంపించకపోయింటే మా భారతదేశం ఎలా ఉండేదో మేము ఊహించగలము ప్రభా. కాబట్టి నాయన, నీ శిష్యుని త్యాగం వ్యర్థం కాకుండా అనేకులను మార్చుకున్నందుకు వందనాలు, అనేకులను నీ వైపు ఆకర్షించుకొని తెచ్చుకున్నందుకు వందనాలయ్యా. అయ్యా, తోమాలాగానే మేము కూడా ప్రయాసపడే భారాన్ని మా అందరికీ దయచేయమని మీరు మహిమ. అలాంటి త్యాగ హృదయం, త్యాగ మనసు మా అందరికీ దయచేయమని మీరు మహిమ. యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్. ప్రభు వారు చెప్పినప్పుడు వెంటనే బయలుదేరి అపోస్తుడైన తోమా గారు ఈ భారతదేశం వైపు రాకపోతే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. నాకు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి దేవుడు ఆనాడు చెప్పకపోయి ఉంటే, తోమా గారు ధైర్యం చేసి త్యాగముతో ఈ స్థలానికి, మన భారతదేశానికి రాకపోయి ఉంటే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉండేది?
కన్నడంలో చేశాను.
ఇప్పటికీ చాలా అన్యాయంగా అక్రమంగా మన భారతదేశం ఉండనే ఉంది. కానీ అంతకంటే దారుణంగా ఉన్న పరిస్థితుల నుండి దేవుని కృపతో అపోస్తుడైన తోమా గారు ఈ భారతదేశాన్ని మార్చగలిగారు. మరి మనము చర్చిలో నలుగురిని కూడా మార్చలేకపోతున్నాం, చర్చికి నలుగురిని కూడా తీసుకురాలేకపోతున్నాం. ఎందుకంటే అది మన అసమర్థత. దేవునికి సమర్థులు కావాలి, అసమర్థులు కూడా కావాలి. అయ్యో నాలో అసమర్థత ఉంది, నేను చేయలేను అని చెప్పి ఆలోచిస్తే ఏమి చేయలేవు. దేవా నువ్వు నన్ను వాడుకోగలుగుతావా అని ఒక్కసారి ప్రార్థన చేస్తుందండి. దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని, అడిగిన ప్రతి ఒక్కరిని వాడుకోవడానికి ఆయన సమర్థుడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి, నీ స్థితిగతులు ఏంటి, ఆలోచన చేయండి. కాబట్టి ఆనాడు నిజంగా అండి, నాకు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా తోమా గారు ఒకవేళ అయినా అది నా దేశం కాదు, అది నా స్థలము కాదు, అక్కడ ఉన్న వాళ్ళు నా మనుషులు కాదు, అక్కడ నా భాష కాదు, అక్కడికి వెళ్ళినా నేను బ్రతకలేను అని చెప్పి ఆలోచన చేసి ఉంటే ఈ రోజు నువ్వు నేను మనందరం కూడా మారే వాళ్ళం కాదు. ప్రతి ఒక్క దేవుని శిక్ష నుండి తప్పించుకునే వాళ్ళం కాదు కదా. ఇక్కడ ఆలోచన చేయండి. మరి మనము కూడా మన వంతు మనం చేయాలి వార్త ప్రకటన. ఈరోజు తోమా గారు ఏదో సంఘాలు కట్టాడు, చర్చిలు మందిరాలు లేపాడు అనేది కాదు ఇక్కడ మెయిన్ పాయింట్. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఎంత విశ్వాసము, ఎంత నమ్మకము దేవుని పైన భయభక్తులు ఉంటే చెప్పగానే దేశం కాని దేశానికి వచ్చి భాష రాదు, ఏది రాదు, తను తినే ఆహారం కాదు, తను వేసుకునే వస్త్రాలు కావు. మరి అలాంటి ప్రదేశంలో అపోస్తులైన తోమా గారు ఎలా జీవించారు అని ఒక్కసారి ఆలోచన చేయండి. మనది కాని మనం మనం మనది కాని ఊరికి వెళ్ళినప్పుడే మనం బ్రతకలేము, ఉండలేము. అయ్యో ఇక్కడ ఇంకెంతకాలం ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దే ఆయన ఊరు కాదండి, దేశాన్ని దాటి వచ్చాడు. తన స్వదేశాన్ని విడిచి ఈ భారతదేశానికి వచ్చాడు, ఈ అన్య దేశానికి వచ్చాడు, తెలియని దేశానికి వచ్చాడు. మరి అలాంటి త్యాగపూరితమైన మనసు మనలో కూడా రావాలంటే మనం కూడా దేవునిపై పరిపూర్ణ విశ్వాసము, నమ్మకం ఉండాలి. అప్పుడే మనం ఈ సా ఈ సాహసాన్ని మనం కూడా చేయగలుగుతాం కదా. కాబట్టి జ్ఞాపకానికి తెచ్చుకోండి. అలాగే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ చెప్పాలంటే ఎంతో. ఇక్కడ తోమా గారు సువార్త ప్రకటిస్తున్న రోజుల్లో ఒక రాజు తన కూతురికి దురాత్మ పట్టిందని పంపించాడు. అంటే ఆ I mean తోమా గారిని పిలిపించాడు, ఆయన బాగు చేస్తున్నాడు అంట అందరినీ అని తెలుసుకొని ఆ రాజు ఏం చేశాడంటే చెన్నైకి రాజు అనమాట. ఆ రాజు తోమా గారిని తీసుకొచ్చి తన కూతుర్ని ఆ దురాత్మ బారి నుండి విడిపించడం జరిగింది. తర్వాత మీరందరూ వ్యభిచరిస్తున్నారు, తప్పు చేస్తున్నారు, ఆ ఇది తప్పు అని చెప్పినందుకు అదే రాజు ఎవరైతే చేరదీశాడో అదే రాజు కత్తులతో బల్లాలతో తోమాని చంపేయండి అని తన కింద ఉన్న పని వాళ్ళందరికీ చెప్తే అప్పుడు తోమా గారిని చంపేయడం జరిగింది కత్తులతో, బల్లాలతో. ఆ పరిగెత్తుకొని పరిగెత్తుకొని ఆ మైలాపూర్ ఏరియా అంతా కూడా పరిగెత్తుకొని ఈ కొండపైకి వచ్చి ప్రాణాలు విడిచినట్టుగా కొన్ని చరిత్ర ఆధారాలు ఉన్నాయి, తెలుసా అండి. అందుకని ఈ స్థలాన్ని అపోస్తుడైన తోమా గారి గుర్తుగా ఈ స్థలాన్ని నిర్మించడం జరిగింది. కానీ విగ్రహాలు పెట్టి ఆరాధించడం అనేది చాలా తప్పు, నేను అదేం చెప్పట్లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చి నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, తోమా గారు ఇలా ఉన్నారు, ఈ స్థలంలో తిరిగారు, తనకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా సరే ఇక్కడ ఈ స్థలంలోనే, ఇదంతా స్థలంలోనే ప్రార్థించుకునేవారు, అనేకులకు సువార్త ప్రకటించేవారు, అనేకులను ప్రార్థనా వీరులుగా తయారు చేసేవారు. అపోస్తుడైన తోమా గారి కింద చాలా మంది హతసాక్షులుగా మారారు. ఆయన అంత మంది హతసాక్షులుగా తీర్చిదిద్దాడంటే ఎంత డేరింగ్ ఉంటే పని చేయగలుగుతారు. దేశం కాని దేశానికి వచ్చి ఒకసారి అలా ఆలోచన చేయండి. మనమైతే మన ఊర్లో ఉన్న చుట్టుపక్కల వాళ్ళని కూడా మార్చలేకపోతున్నాం. అది కేవలం మన అసమర్థత, అది కేవలం మన భయం. దేవుడు మనకి శక్తిని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, మనము కూడా చేయగలుగుతాం. కానీ మనలో ఉన్న పిరికితనం ఆత్మ అనేది ముందుకు వెళ్ళనివ్వట్లేదు. అది ఆలోచన చేయండి. కాబట్టి ప్రియమైన వారులారా, ఒక తెగింపు, క్రైస్తవుడికి తెగింపు అనేది ఉండాలి. ఆ తెగింపు అనేది మనలో ఉన్నప్పుడు మనం ప్రభు పని చేయడానికి వెనకాడు. అందుకని ఈరోజు నా జీవితాన్ని కూడా మీరు ఉదాహరణ చేసుకోవచ్చు. నా గొప్పది కాదు, నాదేది కాదు, అది కేవలం దేవుని మహాకృప, అది ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక అని చెప్పాలి. కాబట్టి మరి ఆయన శిష్యుడైనటువంటి తోమా గారు మన భారతదేశానికి రావడం అనేది చాలా ప్రాముఖ్యత, చాలా అదృష్టం అని చెప్పాలి. ఒకవేళ ఆనాడు దేవుని దృష్టిలో మన భారతదేశం లేకపోతే ఈరోజు మనం వారి మారేవారం కాదు, మనం ఎంతో సురక్షితంగా కాపాడబడే వాళ్ళం కాదు.
హలో, నిన్న తీసి చూడలేదు ఇట్లా.
అందుకని ఆలోచన చేయండి. మీరే ఒక్కసారి దేవుని దగ్గర ప్రార్థించి మీరు కూడా ప్రభా నన్ను వాడుకో అని అడుగు. తప్పకుండా ప్రతి అడిగిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన వాడుకున్నటకు సమర్థుడు. ఓకే అండి, thank you, God bless. చూడండి, ఈ స్థలం అంతా కూడా తోమా గారు ప్రార్థించుకున్నటువంటి స్థలం. ఈ స్థలం అంతా కూడా ఆయన తిరిగి పరిచర్య చేసి దేవుని కొరకు ఎంతో మందిని సంపాదించినటువంటి స్థలం. తనకి ఏ కష్టం ఉన్నా, ఉపవాసం చేయాలన్నా, దేవుణ్ణి ఆరాధించాలన్నా ఈ స్థలం అంతా కూడా ప్రార్థన చేసేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు. అందుకే గుర్తుగా చర్చిలన్నీ కూడా ఇక్కడ కట్టడం జరిగింది. తోమా గారి గుర్తుగా ఇక్కడ చర్చిలు నిర్మించడం జరిగింది. ఇదంతా ప్రార్థనా స్థలం. ఎంతో మంది అనేకులు ఈ స్థలానికి వచ్చి తోమా గారిని, అలాగే దేవుడు చేసిన అద్భుత కార్యాలని, దేవుడు మన కోసం తోమా గారిని ఎలాగైతే పంపించాడో అవన్నీ జ్ఞాపకానికి తెచ్చుకొని ప్రార్థన చేసుకొని వెళ్తూ ఉంటారు అనేకులు. ఒకవేళ మీరు వీలైతే మీరు కూడా ఈ స్థలానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పరిశుద్ధులు పాదాలు మోపినటువంటి స్థలం అనేది చాలా పవిత్రమైంది. అపోస్తుడైన పౌలు ఈ స్థలానికి వచ్చి తన పాదాలకు ఇదంతా తిరిగినటువంటి స్థలం. మరి మనము వచ్చి పరిశుద్ధులు తాకిన ఈ స్థలాన్ని మనం కూడా దర్శించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మీకు వీలైతే, దేవుని చిత్తమైతే మీరు రాగలిగితే ఈ స్థలానికి వచ్చి మీరు కూడా దర్శించి ప్రార్థించుకొని దేవుడు చేసినటువంటి అద్భుతాన్ని, తోమా గారు చూపించినటువంటి త్యాగాన్ని మీరు కూడా జ్ఞాపకానికి తెచ్చుకోండి, ఆశీర్వదింపబడతారు. చూడండి, స్థలం అంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. చూడండి, ప్రార్థనా స్థలంగా ఏర్పాటు చేశారు ఇదంతా. చూడండి, చాలా అద్భుతంగా అద్భుతంగా ఉంది ఇదంతా. మీరందరూ చూడాలని ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. ఎన్నో మార్లు వీడియో తీయాలి అనుకున్నా కానీ కుదరలే. దేవుని మహాకృపను బట్టి ఈరోజు దేవుడు ఈ ఈ అవకాశాన్ని కల్పించాడు. చూడండి, ఇక్కడ అంతా కూడా ప్రార్థించి ఉన్నటువంటి స్థలం. ఇక్కడ చాలా మంది వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. వారి బాధలు వారి కష్టాలు చెప్పుకొని క్యాండిల్స్ అవన్నీ వెలిగిస్తూ ఉంటారు. అది మూఢనమ్మకం అనాలో మరి అది క్రిస్టియనాలో తెలియదు, కానీ విశ్వాసంతో ప్రార్థన చేసి వాడు రక్షింపబడతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.